హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mamathala Kovela. నేను మీ లక్ష్మిని. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇక ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. మన తెలుగు వాళ్ళందరికీ ఇది మన తొలి పండుగ కాబట్టి ఈ పండుగని అందరూ మంచిగా జరుపుకున్నారని అనుకుంటున్నాను. ఈ మామూలుగానే మన ఆడవాళ్ళకందరికీ పని ఎక్కువగా ఉంటుంది. అలాగే ఇంకా ఈ పండుగలు పర్వదినాలు అంటేనే ఇంకా పనులు ఎక్కువ ఉంటాయి కదా. శుభ్రం చేసుకోవటం, ఇంకా అన్నీ కడిగేసి ముగ్గులు పెట్టుకోవటం, ఇలాంటి పనులన్నీ ఎక్కువగా ఉంటాయి కదా. సో అలాగే ఈరోజు కూడా నేను ఈ తొలి ఏకాదశి రోజున కూడా అంతా శుభ్రంగా కడిగేసి ముగ్గులైతే పెట్టేసుకొని ముగ్గులో పసుపు కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. అలాగే గుమ్మం పూజించి గుమ్మం మీద కూడా పూలు పెట్టుకున్నాను అనమాట. ఇక బంతి పూలు కూడా తెప్పించేసుకున్నాను. మాల కట్టినవైతే చాలా కాస్ట్ ఎక్కువ చెప్తున్నారని మా వారు ఏం చేశారంటే విడిపూలు తీసుకొచ్చారు. విడిపూలు ముందు రోజే తీసుకొచ్చారు. అవన్నీ మాల కట్టి గుమ్మానికి పెట్టేసుకున్నాను. ఇక మా ఇంట్లో మామిడి చెట్టు ఉందిగా, ఇక మామిడి కొమ్మలకు కొరతే ఉంది చెప్పండి. ఇక నాకైతే ఎన్ని అవసరం ఉన్నాయో మా వారికి చెప్పి ఆ మామిడి కొమ్మలు అయితే కొంచెం తెంపించేసుకున్నాను. ఇక ఇంటి గుమ్మానికి బయట గేటుకి అయితే మామిడి కొమ్మలు పెట్టేసుకున్నాను అనమాట. ఇక ఇల్లంతా శుభ్రం చేసుకొని విష్ణు సహస్రనామాలు పెట్టుకుంటూ ఇక పనులైతే మొత్తం పూర్తి చేసేసుకున్నాను. ఇల్లు అయితే ఎంత కలగా అనిపించిందంటే, విడి రోజుల్లో కన్నా కూడా మనం ఇలా పండగ రోజుల్లో ఇంకా కొంచెం స్పెషల్గా డెకరేట్ చేసుకుంటాం కాబట్టి ఇంకా చాలా మంచిగా కనిపిస్తుంది. ఈరోజు మొత్తం ప్రశాంతంగా ఉందన్నమాట. చల్లటి గాలి, మబ్బు పట్టేసి చాలా వెదర్ అయితే చాలా బాగుంది. ఒక పక్కేమో ముగ్గులు పెట్టుకున్నాను కదా, పోతే ఏమో అని అలా అనిపిస్తుంది. సో ఇక ఇక్కడైతే నేనైతే స్నానం చేసేసి రెడీ అయిపోయాను అనమాట. ఇక ముందైతే ప్రసాదం చేసి తర్వాత పూజ చేసుకుందామని అనుకున్నాను. ఇక్కడ ప్రసాదానికి స్వామివారికి ఈరోజు పేలాల పిండి పెడతారు కదా. సో ఇదేంటంటే జొన్నలు అనమాట. జొన్నలువి తీసుకొచ్చారు. అవైతే ఇగో బెల్లము, వాటికి కావాల్సింది కొబ్బరి, ఇవైతే నేనైతే రెడీగా పెట్టుకున్నాను. ఇవి మిక్సీ వేసేసుకొని ఇలా ఒక గిన్నెలో పెట్టుకున్నాను అనమాట. ఇక కొబ్బరి కూడా తర్వాత అంటే ఇవన్నీ విడివిడిగా వేసుకున్నాను. లాస్ట్కి మళ్ళీ బెల్లం మిక్సీ వేసేటప్పుడు ఏంటంటే కొంచెం పేలాల పిండి ఉంది కదా, జొన్న పిండి, అది వేసి కొంచెం బెల్లం వేసారనమాట. ఎందుకంటే మిక్సీకి ఆ బ్లేడ్లకి మళ్ళీ అంటుకోకుండా ఉంటుందని చెప్పి. సో ఈ ప్రాసెస్ అంతా ఇప్పుడైతే మిక్సీలో వేస్తున్నాం. కానీ మా అమ్మ ఏం చెప్పేదంటే అసలు ఈ జొన్న పిండి అంటే ఈ పేలాల పిండి అనేది మాత్రం రోట్లోనే దంచాలి తొలి ఏకాదశి రోజు అని చెప్పేది. ఇప్పటికే అదే అంటది అమ్మ. అమ్మ మాత్రం అలాగే పాటించిద్ది అనమాట. ఇక అంత ఓపిక మనకెక్కడుంది చెప్పండి. సో ఇప్పుడైతే అన్నీ మిక్సీలే కదా. సో మిక్సీలో వేసేసాను. ఇక మొత్తం అంతా కలిపేసాను అనమాట. ఇక్కడైతే దేవుడికి సంబంధించినవి ఇంకా అన్నీ చేసుకుంటున్నాను. ఇక్కడ ఇంకొక విషయం మీతో షేర్ చేసుకోవాలి. నేను చిన్న పిల్లప్పుడు అంటే నాకు 7 సంవత్సరాలు ఉన్నప్పుడు నాయనమ్మ దగ్గర ఒక సంవత్సరం ఉన్నాననుకుంటా. నానమ్మ దగ్గర ఉన్నాను. ఊర్లో ఒంగోలులో ఉన్నాననమాట. ఉన్నప్పుడు అప్పుడు నేను, నాతో పాటు మా పెదనాన్న వాళ్ళ కూతురు, మా అక్క, ఇంకో పెదనాన్న వాళ్ళ అబ్బాయి అన్నయ్య. మేము ముగ్గురం నానమ్మ దగ్గర ఉన్నాము. వాళ్ళైతే నానమ్మ దగ్గర కొంచెం పెద్దవాళ్ళు అయ్యే వరకు ఉన్నారు గానీ, నేనైతే ఒక్క సంవత్సరమే నానమ్మ దగ్గర ఉన్నాననమాట. ఈ పేలాల పిండి ఇది నాయనమ్మ చేసినప్పుడు ఆ ఊర్లల్లో అప్పుడు పల్లెటూర్లలో స్పూన్లు అనేవి ఉండేవి కాదు. ఈ తాటాకులు అని ఉండేవి. అది అప్పుడు పూరిల్లులే కదా! పెంకుటిల్లు, పూరిల్లు, ప్లస్ ఇంకోటేంటంటే పందిరుండేది. తాటాకులు పందిర్లుండేవి. ఆ తాటాకులు వాటి మీద ఆ తాటాకులు తీసుకొని స్పూనుల్లాగా ఈ పేలాల పిండిని తినేవాళ్ళమనమాట. కొన్ని సంఘటనలు ఒక్కొక్కసారి అవి అనుకోకుండా గుర్తుకొస్తాయి చూసారు. ఇప్పుడు ఈ పేలాల పిండి నేను తయారు చేశాను. చేసి ఇప్పుడు మీతో ఈ విషయాలన్నీ షేర్ చేసుకుంటున్నప్పుడు సో, ఇది కూడా నాకెందుకో గుర్తుకొచ్చిందనమాట. ఇలాంటివన్నీ గుర్తు చేసుకుంటుంటే ఒక్కోసారి చాలా బాగా అనిపిస్తాయి. ఇంకోసారి బాధగా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే మన వెనకటి రోజులు అంటే మన చిన్నప్పటివి మళ్ళీ మనకి రావు కదా! సో, ఇప్పుడైతే నేను ఇక్కడ పూజ చేసుకుంటూ గోవిందనామాలు కూడా స్వామివారివి చదువుకుంటున్నాను.
శ్రీ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరీకాక్ష గోవింద.
స్వామివారికి గోవిందనామాలు అవన్నీ చదువుకున్న తర్వాత స్వామివారికి హారతి ఇచ్చేసి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చాలా ప్రశాంతంగా చేసుకున్నాను అనమాట. నేను చేసిన పేలాల పిండి స్వామివారికి నైవేద్యంగా అయితే పెట్టుకున్నాను. ఇంట్లో జామ చెట్టు జామకాయలు పెట్టాను. అలాగే మా వారు కొబ్బరికాయ కొట్టారు. సో, ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇక నేను మా ఇంటి ముందు రాముల వారి గుడి దగ్గరికి వెళ్ళి స్వామివారిని కూడా దండం పెట్టుకొని వచ్చిన తర్వాత నరసింహస్వామి గుడికి వెళ్దామని అనుకున్నాము నేను మా వారు. సో, అనుకున్నదే ఆలస్యం అనమాట. సో, గుడికైతే వెళ్ళాము. వాతావరణం చాలా చల్లగా బాగా ఉంది కదా, మంచిగా అనిపించింది. ఎండ ఏం పెద్దగా లేదు. గుడి ముందైతే ఇలా కట్టడాలు ఏవో పందిర్లాగా కడుతున్నారు. గురు పౌర్ణమి రోజు స్వామివారికి సంబంధించింది ముత్యాల గుడి అయితే ఫుల్ రష్గా ఉంది. స్వామివారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చే భక్తులందరికీ మాత్రం పేలాల పిండి ప్రసాదంగా ఇస్తున్నారు. దర్శనం చాలా బాగా జరిగిందండి. ఇదేనండి ఈరోజు నా వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి.